Pranayama Pralayama episode పద్నాలుగు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్యామ చేతిని పట్టుకుని ఏమైంది, నా పైన బాగా కోపం వచ్చిందా అని అనగానే ఇంకా తన దుఃఖం ఆగలేను అన్నట్టుగా కృష్ణాని గట్టిగా హగ్ చేసుకుని బాగా ఏడుస్తుంది శ్యామ. శ్యామ హగ్ చేసుకోగానే ముందు షాక్ అయిన కృష్ణ తర్వాత తను ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక కొంచెం కంగారుగా అనిపించి, శ్యామ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అని టెన్షన్గా అడుగుతాడు. కానీ శ్యామ మాత్రం కృష్ణాని పట్టుకుని అలాగే ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ శ్యామ చుట్టూ చేతులు వేసి, శ్యామ ప్లీజ్ కంట్రోల్, ఏమైందో చెప్పు అని అడుగుతాడు. కానీ తన మనసులో ఒక అగ్ని పర్వతమే బద్దలవుతుంది. శ్యామ కళ్ళల్లో కన్నీళ్లు అస్సలు చూడలేకుండా ఉన్నాడు కృష్ణ. తర్వాత శ్యామని షాపింగ్ మాల్ నుండి బయటికి తీసుకువచ్చి బిల్ పే చేసి కారులో కూర్చుని చెప్పి వాటర్ బాటిల్ ఇస్తాడు. శ్యామ వాటర్ తాగిన తర్వాత సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. కృష్ణ శ్యామ ఫేస్ చూడగానే తను బాగా ఏడ్చినట్టు అనిపిస్తుంటే కృష్ణ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. కానీ ఇప్పుడు అడగడం కరెక్ట్ కాదని కారు డ్రైవ్ చేస్తూ సిటీకి దూరంగా ఉన్న ఒక లోన్లీ ప్లేస్లో కారు ఆపుతాడు. అప్పటికే బాగా ఏడవడం వలన శ్యామ నిద్రలోకి జారుకుంటుంది. కృష్ణ శ్యామ వైపు చూసి తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక కారు దిగి శ్యామ ఎందుకు ఏడ్చిందో అసలు అర్థం కాక అలాగే నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. తన మనసు గందరగోళంగా అనిపిస్తుంటే వెంటనే తను వచ్చిన షాపింగ్ మాల్ నెంబర్ని నెట్లో చెక్ చేసి వాళ్ళకి కాల్ చేస్తాడు. షాపింగ్ మాల్ వాళ్ళు కాల్ అటెండ్ చేయగానే తను Bhupathi group of industry company chairman అని, ఆ మాల్ యొక్క ఓనర్ నెంబర్ కావాలని చెబుతాడు. వెంటనే అక్కడున్న రిసెప్షనిస్ట్ తన మేనేజర్కి కృష్ణ కాల్ని కనెక్ట్ చేయగానే కృష్ణ కొంతసేపు మేనేజర్తో మాట్లాడి చివరికి ఆ మాల్ ఓనర్తో కృష్ణ గురించి చెప్పి నెంబర్ని కృష్ణకి ఫార్వర్డ్ చేస్తాడు. కృష్ణ ఆ ఓనర్తో ఈవినింగ్ లేడీస్ సెక్షన్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కావాలని, అది తనకి చాలా ఇంపార్టెంట్ అని చెబుతాడు. ఆ ఓనర్ కొంచెం సేపు ఆలోచించి, సరే సార్, మీరు ఒకసారి నన్ను మీట్ అయితే అప్పుడు నేను మీకు ఆ సీసీటీవీ ఫుటేజ్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెబుతాడు ఆ ఓనర్. నేను ఇంకొక టూ అవర్స్లో మీ దగ్గరికి వస్తాను అని చెప్పగానే ఆ ఓనర్ కృష్ణకి లొకేషన్ షేర్ చేస్తాడు.
కృష్ణ ఫోన్ మాట్లాడిన తర్వాత అలాగే నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో శ్యామకి మెలకువ వచ్చి చుట్టూ చూస్తుంది. తను ఎక్కడ ఉందో తెలియక ముందు కంగారు పడి తర్వాత తను కృష్ణతో రావడం గుర్తుకు వచ్చి బయటకి చూడగానే కృష్ణ ఏదో ఆలోచిస్తూ కనిపిస్తాడు. శ్యామ వెంటనే కారు దిగి కృష్ణ దగ్గరికి వెళ్ళి, కృష్ణ ఎక్కడున్నాం మనం అని అడుగుతుంది. శ్యామ మాటలకి తన ఆలోచనల నుండి బయటకు వచ్చి, షాపింగ్ మాల్ దగ్గర ఎందుకేడ్చావు శ్యామ అని అడుగుతాడు. వెంటనే శ్యామ అటువైపు తిరిగి, ఏమీ లేదు, నన్ను ఫ్లాట్లో డ్రాప్ చేయవా అని అడుగుతుంది. వెళ్తున్న శ్యామ చేయి పట్టుకుని ఆపేసి, నేను నిన్ను బెస్ట్ ఫ్రెండ్గా అనుకుంటున్నాను, నువ్వు నా దగ్గర ఏ విషయం దాచినా నేను ఒప్పుకోను. ముందు నువ్వు ఎందుకేడ్చావో నాకు చెప్పకపోతే ఈ రోజు నుండి నేను నీతో మాట్లాడను అని అనగానే శ్యామ కృష్ణ వైపు కోపంగా చూసి, ఏంటి కృష్ణ ఇదంతా, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అడగగానే, మరి జరిగింది చెప్పు శ్యామ, నీ కళ్ళల్లో కన్నీళ్లు నేను చూడలేను, ప్లీజ్ అసలు నువ్వు ఎందుకేడ్చావో చెప్పవా అని అడుగుతాడు. శ్యామ కృష్ణ వైపు చూసి కొంత సమయం మౌనంగా ఉన్న తర్వాత కృష్ణకి మాల్లో జరిగింది చెబుతుంది. శ్యామ చెప్పగానే కృష్ణ చేతి పిడికిలి బిగుసుకోవడం, తన కళ్ళు ఎరుపు రంగు పులుముకోవడం రెండూ ఒకేసారి జరుగుతాయి. కృష్ణ ఎంత కోపంగా ఉన్నాడో తనని చూస్తే అర్థమవుతున్న శ్యామకి వెంటనే కృష్ణ చేతిని పట్టుకుని, ప్లీజ్ నా వల్ల నువ్వు ఏ గొడవలలోనూ ఇన్వాల్వ్ అవ్వడానికి వీల్లేదు, ప్లీజ్ నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవా అని కృష్ణని బ్రతిమలాడుతుంది. అలా ఎలా కంట్రోల్ చేసుకోమంటావు శ్యామ, అసలు ఎవడవాడు నీతో అంతలా మిస్బిహేవియర్ చేస్తుంటే నాకు వెంటనే కాల్ చేయాలని తెలియదా, అందులోనూ నిన్నంత బ్యాడ్గా టచ్ చేయడం అని కృష్ణ ఒక నిమిషం కళ్ళు మూసుకుని, వాడి పేరు ఏమన్నా చెప్పాడా అని అడుగుతాడు కృష్ణ. శ్యామకి తనొక పోలీసని చెప్పడం గుర్తుకు వచ్చి ఇప్పుడు కృష్ణకి చెబితే మళ్ళీ అనవసరంగా పోలీసులతో గొడవ పెట్టుకుంటాడేమోనని భయపడి, లేదు కృష్ణ, అతను నాకు ఏమీ చెప్పలేదు, ప్లీజ్ ఈ విషయం ఇక్కడితో మర్చిపో, నువ్వు అనవసరంగా ఇటువంటి విషయాల్లోకి ఇన్వాల్వ్ అవ్వకు, నువ్వు రిస్క్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని అనగానే, అంటే నా ఫ్రెండ్ని ఎవడో వాడు రాంగ్గా టచ్ చేసినా కూడా నేను చేతులు కట్టుకుని కూర్చోమంటావా అని సీరియస్గా అంటాడు కృష్ణ.
ప్లీజ్ కృష్ణ, ఈ టాపిక్ ఇక్కడితో వదిలేయవా? నేను దాని గురించి మర్చిపోయాను, నువ్వు కూడా మర్చిపో, ఇంకా నన్ను ఫ్లాట్ దగ్గర దించేయవా అని అడుగుతుంది శ్యామ. కృష్ణ మనసులో, నేనెలా మర్చిపోతాను శ్యామ, వాడెవడో తెలుసుకుని వాడికి చుక్కలు చూపించే వరకు నాకు మనశ్శాంతి ఉండదు, కానీ ఈ విషయం నీ వరకు రానివ్వను అని అనుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంటాడు. కృష్ణకి కోపం వచ్చిందని అర్థమవుతున్నా ఈ పరిస్థితుల్లో కృష్ణ వెళ్ళి వాళ్లతో గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదని శ్యామ కూడా మౌనంగా కారులో కూర్చుంటుంది. కారులో కూర్చున్నంతసేపు కృష్ణ శ్యామతో ఏమీ మాట్లాడడు. ఫ్లాట్ దగ్గర దించేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా కారు స్పీడుగా పోనిస్తాడు. శ్యామ బాధగా వెళ్తున్న కారు వైపు చూసి, సారీ కృష్ణ, నీకు కోపం వచ్చేటట్టు మాట్లాడాను, కానీ నువ్వు మళ్ళీ ఎటువంటి ప్రమాదంలో పడతావేమోనని భయంతో అలా మాట్లాడాను. నీ కోపం తగ్గిన తర్వాత నువ్వే వచ్చి మాట్లాడతావు అని అనుకుంటూ ఫ్లాట్ లోపలికి వెళ్తుంది. కృష్ణ స్పీడుగా కారు డ్రైవ్ చేసుకుంటూ ఓనర్ పెట్టిన లొకేషన్కి చేరుకుంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతనితో మాట్లాడి తన ఫ్రెండ్తో ఒక పర్సన్ మిస్బిహేవియర్ చేశాడని, అందుకే సీసీటీవీ ఫుటేజ్ కావాలని, కావాలంటే అమౌంట్ పే చేస్తానని కృష్ణ చెప్పగానే అతను, అవసరం లేదు బాబు, ఒక అమ్మాయి విషయం అంటున్నావు కదా, నువ్వు మాల్కి వెళ్ళు, నేనక్కడ మేనేజర్తో మాట్లాడి నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ చెప్పేటట్టు చేస్తాను అని అనగానే కృష్ణ అతనికి thanks చెప్పి, మీకు ఎప్పుడు ఎటువంటి అవసరం ఉన్నా నాకు కాల్ చేయండి అని తన విజిటింగ్ కార్డు ఇచ్చి మళ్ళీ షాపింగ్ మాల్కి స్టార్ట్ అవుతాడు. కృష్ణ షాపింగ్ మాల్కి వెళ్ళగానే అక్కడున్న మేనేజర్ కృష్ణాని రిసీవ్ చేసుకుని, మా సారు చెప్పారు పదండి అని సీసీ కెమెరాస్ రన్ చేసే క్యాబిన్లోకి కృష్ణాని తీసుకుని వెళ్తాడు. కృష్ణ లాస్ట్గా శ్యామకి ఎప్పుడు కాల్ చేశాడో టైం చూసుకుని ఆ టైంకి వన్ అవర్ ముందు సీసీటీవీ ఫుటేజ్ తీయమని చెబుతాడు. అలా సీసీటీవీ ఫుటేజ్ తీయగానే అందులో శ్యామ మాల్లోకి రావడం, తర్వాత థర్డ్ ఫ్లోర్కి వెళ్ళడం కనిపిస్తుంది. అక్కడి నుండి శ్యామతో ఒక పర్సన్ వచ్చి తనని విసిగించడం, తర్వాత రాంగ్గా టచ్ చేయడం అవన్నీ చూస్తున్న కృష్ణకి కోపం పెరిగిపోతుంటే ఆ పర్సన్ ఎవరో కనుక్కోవాలని తన మనసు ఆరాటపడుతూ ఉంది. వెంటనే ఆ ఫోటోని తన మొబైల్కి షేర్ చేయమని చెప్పి ఆ మేనేజర్కి thanks చెప్పి అక్కడ నుండి ఆ ఫొటోస్ తీసుకుని బయటికి వస్తాడు కృష్ణ.
కృష్ణ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూస్తూ, నువ్వు ఎవరో త్వరలో కనిపెడతాను, ఎక్కడున్నా ఈ కృష్ణ నిన్ను చూసిన నెక్స్ట్ మినిట్ నువ్వు శ్యామ కాళ్ళ దగ్గర ఉంటావని కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ కృష్ణకి తెలియని విషయం ఏంటంటే ఆ వ్యక్తి ఒక పోలీస్ అని కృష్ణకి తెలియదు. మరి కృష్ణ అతన్ని కనిపెట్టిన తర్వాత ఏం జరుగుతుందో మనం ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలి. ఇప్పటి వరకు కృష్ణకి శ్యామ మీద కానీ శ్యామకి కృష్ణ మీద కానీ వాళ్ళకున్న ఫీలింగ్ ఏంటో తెలియదు. వాళ్ళిద్దరూ జస్ట్ ఫ్రెండ్స్గా మాత్రమే అనుకుంటున్నారు. మరి ముందు ముందు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా మారుతాయో నాకు తెలియదు. కృష్ణకి వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్ చేయడం వలన స్నేహాన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు, కానీ దానికి తన మనసు అంగీకరించడం లేదు. కానీ శ్యామతో మాత్రం తనకి ఫ్రెండ్షిప్ చేయాలని అనిపించడం వలన శ్యామతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. మరి శ్యామతో ఉన్నది తనకి ఫ్రెండ్షిప్ కాదని, శ్యామని ఫ్రెండ్ కన్నా ఎక్కువగా భావిస్తున్నాడని ముందు ముందు తెలుసుకుంటాడో లేదో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.